Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లు పొందేటటువంటి ఆర్థిక ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్లు ప్రభుత్వం అందించేటటువంటి అనేక ఆర్థిక ప్రయోజనాలు పొందేందుకు అర్హులు. అయితే ఈ ప్రయోజనాలలో కొంతమేర ఖర్చులు తగ్గించుకొని ఆర్థికంగా లబ్ధి పొందవచ్చు. సీనియర్ సిటిజన్లు వేటిపై ఎలాంటి ప్రత్యేక ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చో ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదటగా అధిక వడ్డీ. అంటే బ్యాంకుల్లో సాధారణ పౌరుల కంటే సీనియర్ సిటిజన్లు ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు, సేవింగ్స్ ఖాతాలపై 0.25 నుండి 0.50 వరకు అధిక వడ్డీ రేట్లను పొందేందుకు అర్హులు. ఈ అధిక రేటు వారి పొదుపుపై మెరుగైనటువంటి రాబడిని అందించేందుకు సహాయపడతాయి. ఇక రెండోది డోర్ స్టెప్ బ్యాంకింగ్. అంటే ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం సీనియర్ సిటిజన్లు, వికలాంగులకు నగదు తీసుకోవడం లేదా చెక్కు లేదా డిమాండ్ డ్రాఫ్ట్లు అందించడానికి బ్యాంకులు బాధ్యత వహించాలి. 70 లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లకు కేవైసీ కానీ, నగదు డిపాజిట్, అదేవిధంగా నగదు ఉపసంహరణ మొదలైనటువంటి ప్రాథమిక సౌకర్యాలను అందించడానికి ఆర్బీఐ నిబంధనలను రూపొందించింది. అంటే మిత్రులారా, 70 సంవత్సరాలు పైబడినటువంటి సీనియర్ సిటిజన్లకు చెక్కుకు సంబంధించి కానీ, డిమాండ్ డ్రాఫ్ట్లకు సంబంధించి కానీ, అదేవిధంగా నగదు డిపాజిట్ చేసేదానికి, కేవైసీ చేసేదానికి, అదేవిధంగా నగదు ఉపసంహరణకు ఇక్కడ డోర్ స్టెప్ బ్యాంకింగ్ అని చెప్పి మనకి ఆ సదుపాయాలు అందించాలి మిత్రులారా. అదేవిధంగా ఇక మూడవది పన్ను ప్రయోజనాలు. అంటే సీనియర్ సిటిజన్లు అధిక పన్ను మినహాయింపులు దీంట్లో ఉంటాయి. అంటే తక్కువ పన్ను రేట్లతో సహా వివిధ పన్ను ప్రయోజనాలకు అర్హులు. అంటే బ్యాంకు డిపాజిట్లపై 50,000 వరకు పన్ను మినహాయింపుతో పాటు వైద్య బిల్లులు, ఆరోగ్య బీమా ప్రీమియంలు, నిర్దిష్ట పథకాల్లో పెట్టుబడి వంటి ఖర్చులపై డిడక్షన్స్ క్లెయిమ్ చేయవచ్చు. అంటే మిత్రులారా, ఇన్కమ్ ట్యాక్స్ మనం ఫైల్ చేసే క్రమంలో దానికి సంబంధించి బ్యాంకులో ఉన్నటువంటి డిపాజిట్లపై 50,000 వరకు కూడా పన్ను మినహాయింపు అనేది ఉంటుంది. అదేవిధంగా ఏమైనా కూడా ఎల్ఐసీలు ఇలాంటివి చేస్తుంటే వాటిపైన కూడా పన్ను మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా వైద్యకు సంబంధించినటువంటి ఆరోగ్య బీమాలు ఇలా ఉంటే వాటిపైన సీనియర్ సిటిజన్లకు అధికంగా పన్ను మినహాయింపులు అనేటివి ఉంటాయి మిత్రులారా.
తర్వాత సేవింగ్స్ స్కీమ్ అంటే సీనియర్ సిటిజన్స్ స్కీము 8.20% వడ్డీతో, ప్రధానమంత్రి వయవందన యోజన 7.40% వడ్డీతో. అంటే ఇక్కడ మిత్రులారా, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనేది ఆ స్కీమ్లో కనుకైతే వడ్డీ రేటు 8.20%. అట్లా కాకుండా ప్రధానమంత్రి వయవందన యోజన పథకంలో కనుకైతే 7.40% వడ్డీతో ప్రత్యేకమైనటువంటి పథకాలు అందుబాటులో ఉన్నాయి సీనియర్ సిటిజన్ల కోసం. ఇవి కేంద్ర ప్రభుత్వ హామీ ఉండేటటువంటి పథకాలు కాబట్టి గ్యారంటీతో పాటు అధిక వడ్డీని కూడా పొందవచ్చు. అదేవిధంగా ఇక ఆరోగ్య బీమాకు సంబంధించి కేంద్రము ఇటీవలే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనే ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. 70 ఏళ్ళు నిండినటువంటి సీనియర్ సిటిజన్లు అందరూ కూడా PMJAY పోర్టల్లో పేర్లు నమోదు చేయించుకొని ఈ యొక్క ఆరోగ్య బీమాను పొందవచ్చు. ఇక తదుపరి ప్రజా రవాణా అంటే అనేక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు సీనియర్ సిటిజన్ల కోసము ప్రయాణ టికెట్లపై రాయితీలను అందిస్తున్నాయి. ఈ రవాణా ఛార్జీలలో ఈ రాయితీలు 25% నుంచి 50% వరకు కూడా ఉంటున్నాయి. అంటే మిత్రులారా, ఇక్కడ ఈ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు అనేటివి అంటే ఆర్టీసీ లాంటివి మనకి 25 నుంచి 50% వరకు. అంటే ఇప్పుడు మన స్టేట్ అనే కాదు మిత్రులారా, అంటే దేశం మొత్తం మీద ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఈ రాయితీ అనేది ఉంటుంది కాబట్టి 25% నుంచి 50 వరకు అని చెప్పి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీరికి కొన్ని సీట్లు కూడా రిజర్వ్ అనేది చేస్తున్నాయి సీనియర్ సిటిజన్ల కోసం. ఇది మిత్రులారా, సీనియర్ సిటిజన్ల కోసం పొందేటటువంటి ఆర్థిక ప్రయోజనాలు.